విసుగొచ్చిందా అమ్మ విసుగొచ్చిందా, ఎన్నేళ్ళు చేయాలని విసుగొచ్చిందా, బాధవుతుందా అమ్మ బాధవుతుందా, బంధాన్ని విడాలంటే బాధవుతుందా? నీ గర్భాన నన్ను నవమాసాలు మోసినావు, లోకానికి రాగానే ఆనందంలో మురిసినావు, వైకల్యం అని తెలిసి శోకంలో మునిగినావు, నాకే ఇలాయని ఎంతో ఆవేదన చెందావు. విసుగొచ్చిందా అమ్మ విసుగొచ్చిందా, ఎన్నేళ్ళు చేయాలని విసుగొచ్చిందా, బాధవుతుందా అమ్మ బాధవుతుందా, బంధాన్ని విడాలంటే బాధవుతుందా? ఎడ్డైనా మూగైనా బిడ్డగా నన్ను లాలించావు, కూలు చేసుకుంటూ ఇన్నాళ్ళు సాకావు, ఏళ్ళు గడుస్తుంటే నీకు విసుగొచ్చిందా, ఈ ఎడ్డోడు ఎందుకని అనిపించిందా? ఏం చేయనే అమ్మ నేను కావాలనుకున్నదా, మానసిక వైకల్యం నేను కోరుకుంటినా, గొంతు నులుము చంపాలని మనసెట్టా వచ్చిందో, ఇన్నేళ్ళే నా బతుకని దేవుడిట్ల రాసిండో. విసుగొచ్చిందా అమ్మ విసుగొచ్చిందా, ఎన్నేళ్ళు చేయాలని విసుగొచ్చిందా, బాధవుతుందా అమ్మ బాధవుతుందా, బంధాన్ని విడాలంటే బాధవుతుందా?
ఈ మధ్యనే ఒక మానసిక వైకల్యం ఉన్న తన కుమారుణ్ణి కన్న తల్లి హతమార్చిన ఘటనను అనుసరించి ఈ పాట రాయడం జరిగింది. వ్యూవర్స్ అందరికీ ఒక విన్నపం, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.